లోకేష్ ఆయనేమంటారు? బాలకృష్ణ అల్లుడు అంటారు, లేకపోతే ఎన్టీ రామారావు గారు మనవడు అంటారు, అంటే ఎన్టీ రామారావు గారు కూతురు బిడ్డ అంటారు. అక్కడెవరు మరి ఆడాళ్ళని అడ్డం పెట్టు బతికేది? కాబట్టి చంద్రబాబుకి లోకేష్కి వెన్నతో పెట్టిన విద్య ఏంటంటే ఆడాళ్ళని అడ్డం పెట్టు బతకటం.
సార్, గన్నవరంలో డిపాజిట్లు రాకుండా మిమ్మల్ని తరిమి కొడతానన్న.
తరిమి కొడతామని ఆరోపణలు వస్తున్నాయి సార్.
ఇప్పుడు ఈ పిచ్చి కుక్కలు, పచ్చ కుక్కలు, పంది కుక్కలు చంద్రబాబు గజ్జి చేతుల మీదుగా బిర్యానీ పొట్లాలు, పలావ్ పొట్లాలు తీసుకొని మోచేతి నీళ్లు తాగే ఎదవలు, డకోటాగాళ్ళు మొత్తానికి చెబుతున్నా, మీరు నోరు కంట్రోల్లో పెట్టుకోకపోతే చంద్రబాబు జీవిత చరిత్ర మేము మాట్లాడాల్సి వస్తుంది. చంద్రబాబుది లోకేష్ది మాట్లాడితే ఇక తట్టుకోలేరు.
ఈ రాజకీయాల్లో డిఎన్ఏ ఇది కూడా వస్తుంది కదా.
డిఎన్ఏ అంటే తండ్రిదో తల్లిదో చెబుతారు కదా. ఇందాక ఎవరో చెబుతున్నారు chandrababunaidu డిఎన్ఏ శ్రీకృష్ణదేవరాయలదని, మరి నాకు అర్థం కాల అదేంటి.
సార్, జగన్
నేను ఇప్పుడు దాకా
గారిదేమో కాలికెళ్ళ డిఎన్ఏ అని పోలుస్తున్నారు.
జగన్ గారిని ఎవరన్నా ఏమన్నా అంటే ఏమంటారు? రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి అంటారు. రాజశేఖర రెడ్డి గారు ఎవరంటే రాజారెడ్డి గారు అబ్బాయి అంటారు. అంతేగాని ఎన్టీ రామారావు అల్లుడనో లేకపోతే బాలకృష్ణ గారు అల్లుడనో అనరు కదా. చంద్రబాబు ఎప్పుడన్నా ఖర్జూర నాయుడు కొడుకు అని చెప్పుకున్నాడా? ఖర్జూర నాయుడు వర్ధంతి కానీ జయంతి కానీ ఎప్పుడైనా చేశాడా? ఇంట్లో కానీ బయట కానీ వాళ్ళ అమ్మది కానీ చేశాడా? లోకేష్ ఎప్పుడన్నా నేను ఖర్జూర నాయుడు మనవండి అని చెప్పుకున్నాడా? ఏందబ్బా ఇదంతా? అందరూ రామారావు గారి పేరు చెప్పుకోవడం తప్పితే ఇక ఖర్జూర నాయుడు పేరే చెప్పేవాడు లేడు. ఇంకా పైగా అదేదో శ్రీకృష్ణదేవరాయలు డిఎన్ఏ అని చెబుతున్నారంట. మరి ఆ శ్రీకృష్ణదేవరాయల వంశం వాళ్ళు ఎవరిని ఉంటే ఇక వాళ్ళు రావాలి క్లెయిమ్కి.
సార్, లోకేష్కి మ్యాటర్ మీటర్ లేదంటున్నారు సార్.
లేదుగా, అర్థమైంది అబ్బా. లేకే కదా ఎమ్మెల్సీగా అయ్యి 3 శాఖలు చేసి మంగళగిరిలో ఓడిపోయి ఇప్పుడు రోడ్డు మీద ఎవడో రాక జనాలు పోగు చేసుకొని పిచ్చి కుక్కలాగా అరుచుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. అంతే కదా. లోకేష్కి ఉందని చెబుతాడు ఎవడన్నా?
సార్, తెలుగుదేశం తరఫున ఎవరు వచ్చినా మీరు విజయం సాధిస్తారని నమ్ముతున్నాను.
నేను చంద్రబాబుని లోకేష్ని రమ్మని చెబుతున్నా.
2040
వాళ్ళిద్దరికీ అంత శక్తి ఉంటే నిజంగా ఈ కుక్కలన్నిటికీ వీటితో మురిగేష్టం ఎందుకు? వాళ్ళు ఒక్క మాట చెప్పవసరం, వాళ్ళు డైరెక్ట్గా గన్నవరం వచ్చేయచ్చు. బాబు కొడుకులు ఇద్దరు ఎవడైనా సరే.
ముసల్ సైకో, డకోటా సైకో, ఈడు పిల్ల సైకో.
సార్, కొడాలి నాని మీరు రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు, ప్రజలను దోచుకుంటున్నారు అంటున్నారు.
ధర్మవరం నియోజకవర్గం, గుడివాడ నియోజకవర్గం బాగా దోచుకుంటున్నారని ఒక కామెంట్ అంటారు.
మాకు అసలు అంత కర్మ పట్ల మా ఆస్తులు ఇవన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్లోనో లేకపోతే ఎలక్షన్ కమిషన్లోనో ఉంటాయి. ఇప్పుడు chandrababunaidu బాగా నీతివంతుడని చెబుతున్నాడు కదా. ఎన్టీ రామారావు గారికి 10 మంది పిల్లలు, 10 మంది పిల్లలకి ఏం ఆస్తి ఇచ్చాడో తలా 10 పైసలు అదే చంద్రబాబు నాయుడికి ఇచ్చాడు. ఖర్జూర్ నాయుడికి 4 పిల్లలు, 2 ఎకరాల పొలం, 2 ఎకరాల పొలం అంటే తలా అర ఎకరం వద్ది. ఖర్జూర్ నాయుడు ఇచ్చిన అర ఎకరంతోనూ ఎన్టీ రామారావు గారు ఇచ్చిన 10వ వంతు ఆస్తితోనే చంద్రబాబు నాయుడు ఇన్ని వేల కోట్లు సంపాదించాడా? మరి రామారావు గారి పిల్లలంతా ఎందుకు ఆ స్థాయిలో లేరు? రామారావు గారు ఇచ్చిన ఆస్తుల మూలానే చంద్రబాబు నాయుడు ఎంత ధనవంతుడైతే రామారావు గారి పిల్లలు మిగిలిన వాళ్ళందరూ ఈ స్థాయిలో ఎందుకు లేరు? ఖర్జూర్ నాయుడు గారి పిల్లలు ఈ స్థాయిలో ఎందుకు లేరు? అర్థం కావట్లేదా? ఇంకా అవినీతి చేసేవాడు ఎవడని? అవినీతికి ఆదిగురు చంద్రబాబు నాయుడు అని కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఒకసారి 1999లోనో 2000లో అనుకుంటా పుస్తకం కూడా వేశారు నాకు తెలిసి, సిపిఎం వాళ్ళు.
సరే, చంద్రబాబు గారు లోకేష్ గారు మేమేం పోటీకి రెడీ అంటే మీరు రెడీ.
సూపర్, రావచ్చు.
పోయిన ఎలక్షన్లో మీరు
నేను అదే కోరుకుంటున్నా, రోగి కోరింది అదే, వైద్యుడి సలహా అదే అని. నేను చంద్రబాబు లోకేష్ వస్తే ఈ దరిద్రం వదిలిపోద్దనే కోరుకుంటున్నా.
సార్, మీ మీద డీటైన మగోడిని వదులుతామని అంటున్నారు.
ఏ వీళ్ళు కాదా?
మరి అది
చంద్రబాబు లోకేష్ కాదా ఏంటి?
మరి కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి.
చంద్రబాబు లోకేష్ కాదా అన్న నువ్వేదో చెప్పావు ఒక వర్డు.
సార్, గత ఎన్నికల్లో టీడీపీ తరఫునే మీరు గెలిచారు అంటున్నారు, చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకుని గెలిచారు అంటున్నారు.
ఇప్పుడు.
అవునబ్బా, టీడీపీ తరఫునే గెలిచా నేను, చంద్రబాబు ఫోటో పెట్టి గెలిచానంటున్నారు. చంద్రబాబు ఫోటో పెట్టుకుని చంద్రబాబు కొడుకు లోకేషే గెలవలేదు కదా. చంద్రబాబు ఫోటో పెట్టుకుని 200 మంది పోటీ చేశారు ఈ రాష్ట్రంలో. 23 మంది శాసనసభ్యులే గెలిచారు, ముగ్గురే పార్లమెంట్ సభ్యులు గెలిచారు. నువ్వు మొత్తం 200 మంది బీఫారం ఇచ్చావు. తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో కొన్ని వందల మందికి వేల మందికి ఇచ్చావు. నీ బొమ్మ పెట్టుకుని ఎవడ గెలిచాడు?
ఈ రాజకీయాల్లోకి అనవసరంగా ఇంట్లో ఆడవాళ్ళని బయటికి తీశారంటున్నారు, దాని గురించి.
నేను ఇందాక మీకు చెప్పే కదా, ఫేస్బుక్ పేజీలో లోకేష్ అనేవాడి ఫేస్బుక్ పేజీలో నా మీద ఒక పాట, ఒక అమ్మాయి బొమ్మ, ఒక ఇది ఉంటుంది. ఐటీడీపీలో పెట్టారు, తన ఫేస్బుక్ పేజ్ మీద పెట్టుకున్నాడు. వాళ్ళందరూ ఎవరు ఆడాళ్ళు కదా? లోకేష్ ఇంట్లో ఆడాళ్లే ఆడాళ్ళ. ఆడాళ్ళని అడ్డం పెట్టు బతికే బతుకు చంద్రబాబుది, లోకేష్ది. చంద్రబాబుని ఏమంటారు ఇప్పటికైనా ఎవడైనా? ఎన్టీ రామారావు అల్లుడు అంటారు. 75 ఏళ్ల వయసు వచ్చింది. ఎన్టీ రామారావు అల్లుడు అనక ఏమంటారు? ఖర్జూర్ నాయుడు కొడుకు అంటారా? కాదు కదా. ఎన్టీ రామారావు అల్లుడు అంటే ఏంటి? ఎన్టీ రామారావు గారి కూతురు భర్త. అంటే ఆడాళ్ళని అడ్డం పెట్టుకుని బతుకుతుంది ఎవరు? చంద్రబాబు.
Please subscribe dot News.